కావలి పట్టణంలో చోరీల పరంపర కొనసాగుతూనే ఉంది. తాజాగా ముసునూరు రాఘవేంద్ర కాలనీలో ఆరవ తేదీ రాత్రి నాలుగిళ్లలో చోరీలు జరిగిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. చోరీల వ్యవహారం బయటకు పొక్కకుండా పోలీసు శాఖ వ్యవహరించినట్లు తెలుస్తుంది. చోరీలకు వచ్చిన దొంగలను కత్తులు, కర్రలతో రావడం సీసీ కెమెరాల్లో చూసి స్థానికులు హడలిపోయారు. ఇంటికి తాళం వేసిన దొడ్డంరెడ్డి ప్రతాప్ రెడ్డి, గుర్రం వెంకట్రావు, కొండూరు ప్రసాద్, దేవురిపల్లి అశోక్ ఇళ్లలో దొంగలు పడ్డారు. నాలుగు ఇళ్లలో వెండి వస్తువులు, డబ్బులు అపహరించుకుపోయారు. బాధితులు మంగళవారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చోరీలు జరిగిన ఇల్లు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నివాసానికి సమీపంలో ఉండడం గమనార్హం. రాఘవేంద్ర కాలనీలో రాత్రి వేళలో మద్యం, గంజాయి సేవించి సంచరిస్తున్నారని కాలనీ వాసులు వాపోతున్నారు. వీధి దీపాలు లేక అంధకారంలో ఉండడంతో బయటకు రావాలంటే భయాందోళనకు గురవుతున్నట్లు వారు N3 NEWSతో చెప్పారు.
నా పేరు సులోచనమ్మ, రాఘవేంద్ర కాలనీ నుండి మాట్లాడుతున్నాను. ఇక్కడ నైట్ ఆరో తారీఖు నైట్ తెల్లవారితే ఏడో తారీఖు ఆ రోజు నైట్ నాలుగిళ్లలో దొంగలు పడ్డారు. కానీ వాళ్ళు చేసినటువంటి దాడి ఎలాంటిదంటే కట్టులు కట్టెలు కత్తులతోటే వచ్చారు. ఎవరైనా మనుషులు కనిపించినా కానీ మారణాయుధాలతో చంపేసేదానికి కూడా సిద్ధపడ్డారు వాళ్ళు. నైట్ ఒంటి గంట వరకు ఈ ఏరియాలో ఎక్కువ తాగుబోతోళ్లే తిరుగుతూ ఉంటారు. లేడీస్ ఏ టైంలో అయినా బయటికి రావాలంటే చాలా భయపడిపోతున్నారు. దానికి తోడు వాళ్ళు దొంగలైతే తెలియదు, ఇక్కడ తాగడానికి వస్తున్నారనే తెలియదు, కనీసం ఇక్కడ ఒక ప్రొటెక్షన్ అనేది లేదు. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ప్రొటెక్షన్ ఇవ్వమని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోరుతున్నారు. ఇక్కడ ఒక్కొక్క ఇంట్లో నిన్న నాలుగు లక్షల రూపాయలు నష్టం జరిగింది. దానికి నష్టం ఏదో వాళ్ళు న్యాయం చేయమని కోరుతున్నారు. దానికి తోడు ఇక్కడ స్కూటీ కూడా తీసుకెళ్లారు రాత్రి. ఈ నాలుగిళ్లలో పడ్డోళ్ళు కూడా అంతా యూతే కాబట్టి మాకు స్ట్రీట్ లైట్లు కూడా లేవు ఇక్కడ. నైట్ ఎనిమిది అయిందంటే ఇటు రావాలంటే భయం వేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉండే ఈ ఏరియాలో ఉండే కాలనీ ప్రజలకి అందరికీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు దృష్టికి తీసుకొచ్చాం కాబట్టి దీన్ని కొంచెం అందరూ మాకు హెల్ప్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.